చేద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లలను మామూలుగా పెంచొద్దండి. స్పెషల్ కాన్సన్ట్రేషన్, స్పెషల్ అటెన్షన్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నారు, everything you have to pay attention to it. ఆ పిల్లోడు కదా, వాడు అలాగే మాట్లాడతాడు, ఏముందిలే అని అనుకోకూడదు. బాలుని శిక్షించితే వాడు జ్ఞానము గలవాడవుతాడు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. ఒక శత్రువు చేయలేనంత కీడు బెత్తము వాడని తల్లిదండ్రులు చేస్తారు. ఇది రాసి పెట్టుకోండి. ఒక శత్రువు కూడా చెడగొట్టలేడు మన పిల్లల్ని, మన గారాబం చెడగొడుతుంది. కొంతమంది పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే చోద్యం చూస్తూ ఉంటారు. What is that nonsense? I say you are spoiling your kid. You have no authority to spoil your kid. దేవుడు మన పిల్లలను చెడగొట్టడానికి మనకి ఇవ్వలేదు, భక్తులుగా తయారు చేయడానికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. I'm very serious about this. పిల్లలను ఆడుకోవడానికి వదిలేసినప్పుడు వాడు అల్లరి చేస్తున్నాడా, ఏదన్నా పీకుతున్నాడా, చెడగొడుతున్నాడా, పాడు చేస్తున్నాడా, అన్నీ ఎవరు నన్ను కొడుతున్నాడా చూడాలి. కొంతమంది పిల్లలు వేరే పిల్లల్ని కొడుతూ ఉంటే తల్లి ఆనందిస్తూ ఉంటుంది. నాకే వచ్చి చెంప పగలగొట్టాలనిపిస్తుంది ఆ తల్లిని ఆ తండ్రిని. నీ కొడుకో నీ కూతురో ఇంకోరిని కొడితే, హే తప్పురా అలా కొట్టకూడదురా అని అనలేవు నువ్వు. మేము కొడితే బాగుండదు మరి మీ పిల్లల్ని. మీరు మీ పిల్లలకు భయం నేర్పాలి కదా. పోనీ ఎవరు పడితే వాళ్ళు వచ్చి కొడితే ఒప్పుకుంటావు నువ్వు? జాగ్రత్త. పిల్లలను మనము దేవుని దృష్టికి గొప్పవారుగా, ముల్లోకాలలో గొప్పవారిగా పెంచాలి అంటే అది తల్లిదండ్రుల చేతిలో ఉన్నది. ఇది దేవుని మాట, ఇది నా మాట కాదు. ఏమండి, దయచేసి సామెతల గ్రంథంలో ఎన్నో మాటలు ఈ సందర్భంగా ఈ అంశమును గురించి వ్రాయబడినవి. నేను అన్నీ చెప్పలేను, కానీ దయచేసి సామెతల గ్రంథము 10వ అధ్యాయము చదవండి దయచేసి.
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. అలాగే 12వ అధ్యాయం మొదటి వచనం చూడండి. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు. 13వ అధ్యాయం మొదటి వచనం చదవండి. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడు. మరి శిక్షించకపోతే ఏమగును? ఏమండి, శిక్షించకపోతే జ్ఞానము లేనివాడగును. ఎందుకో ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అమెరికాలో ఒక అబ్బాయి యవన ప్రాయంలో అన్ని చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు లోనై అనుకోని పరిస్థితుల్లో స్నేహితులతో కలిసి ఒక హత్య కూడా జరిగిపోయిందట. పోలీసులు పట్టుకున్నారు, హత్య నిరూపించబడింది. రేపు ఉదయం ఉరితీస్తారు అతనికి, ఉరిశిక్ష విధింపబడింది. నా చిన్నప్పుడు మా అమ్మ చెప్పిన కథ ఇది. కథ కాదు, వాస్తవం. రేపు ఉదయం ఉరితీస్తారు తెల్లారుజామున. నీకేమైనా ఆఖరి కోరికుందా అని అడిగారు. మా అమ్మను ఒకసారి చూడాలని ఉందన్నాడు. అదే మాట తప్పకుండా అని చెప్పి అంతకుముందు రాత్రి తల్లిని తీసుకొచ్చారు. ఆమె ఏడుస్తూ వచ్చింది పరుగు పరుగున. ఏం బాబు నన్ను చూడాలనుకున్నావు, నాకు కూడా నేను చూడాలనిపించిందిరా, చెప్పు నాన్న ఏంటి? అమ్మా, నేను చిన్నప్పుడు అల్లరి చేసినప్పుడు, స్నేహితులను కొట్టినప్పుడు, గాయపరిచినప్పుడు, చెడ్డ మాటలు మాట్లాడినప్పుడు, ఇంటికి ఆలస్యంగా వచ్చినప్పుడు, ఎక్కడ తిరుగుతున్నావురా, నీ స్నేహితులు ఎవరు, నీ యాక్టివిటీస్ ఏంటి అని ఒక్కసారి నువ్వు నన్ను కొట్టి ఉంటే ఇవాళ నేను ఉరికంబం ఎక్కేవాడిని కాదమ్మా అన్నాడట. బోరుమని ఏడ్చింది తల్లి. చిన్నపిల్లల బర్త్డే సందర్భంగా బోధ పెద్దలకు చేయాలి, ఎందుకంటే పిల్లలకు చేయలేంగా.
ఉయ్యాల తొట్లు వేయటం, పుట్టెంటుకలు తీయటం, వాళ్ళకు అర్థం కాదు బోధ. పెద్దలకే బోధ చేయాలి. ఆ మాట చెబుతూ మా అమ్మ కన్నీళ్లు గార్చింది. నువ్వు నా కొడుకువురా, నువ్వు అట్లా కాకూడదు. ఎందుకంటే నేను నా సంగతి మీకు తెలుసు, ఇప్పుడు 70 ఏళ్ళు దగ్గరకు వచ్చి కూడా ఒక అగ్ని పర్వతం లాంటి వాడిని. ఏదన్నా మాట తేడా వస్తే నా శత్రువు భయపడతాడు నేనంటే, అంత కోపం నాకు. కాబట్టి వీడు ఏమైపోతాడో, రౌడీలలో ఉగ్రవాదుల్లో చేరిపోతాడేమో అని రాత్రి మగళ్ళు ఆమె నా కొరకు ప్రార్థన చేశారు. నాకు బాగా గుర్తు, నేను నిద్రపోతే కొన్నిసార్లు నా తల దగ్గర వచ్చి అమ్మ చెయ్యేసి ప్రార్థన చేస్తూ ఉండేది. నాకు బాగా గుర్తు. నాకు 12 ఏళ్ళు వచ్చేదాకా అమ్మ బ్రతుకుంది. ఎందుకమ్మా ప్రార్థన చేస్తావంటే ఈ కథ చెప్పింది నాకు. నాయనా, ఆ పరిస్థితి నీకు రాకూడదు. అలా కన్నీళ్లతో ప్రార్థనలో ఆమె పెంచింది గనుక ఏదో నేను ఇలాగున్నాను. కొన్ని లక్షల మందికి రక్షకుణ్ణి పరిచయం చేయగలిగాను. దేవుని బిడ్డలారా, పిల్లలను కనడం గొప్ప బాధ్యత మన మీద వేసుకోవడమే. పిల్లలను కనడం మన మీదికి మనం గొప్ప బాధ్యత తీసుకోవడమే. కాబట్టి నా ఆశ, నా ఇంకేం మీరు నాకు రూపాయి ఇవ్వండి, 1,00,000 రూపాయలు ఇవ్వండి అని అడగట్లేదు నేను. కానీ మన ఇళ్లలో, ఓఫీరిస్టుల పిల్లల్లో, ప్రతి క్రైస్తవ కుటుంబంలో ఇప్పుడు పుట్టే పిల్లల్లో ప్రతి ఒక్కరూ ముల్లోకాలలో ప్రసిద్ధికెక్కిన వారుగా మనం పెంచుదాం. అందుకు మనం తీర్మానం చేద్దాం. దేవుడి వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించును గాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం.